ఏం జరిగింది పొద్దున?
ఏదైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హత వేటు హైకోర్టు ఇచ్చిన తర్వాత కూడా ఆ పార్టీలోనే ఉండి, కాంగ్రెస్ పార్టీలోనే ఉండి పిఎసిఎస్ చైర్మన్ పదవి పొందిండు. ఆయన ఏమన్నాడు, గాంధీ అనేటైనే గాడ్సేగా మారి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. అరికెపూడి గాంధీ కాదైనే అబద్ధాల గాంధీ అని చెప్పొచ్చు. ఆయనే ఫేస్బుక్ ఐడి, ట్విట్టర్ ఐడి మొత్తము ఆయన ప్రొఫైల్ మొత్తము కాంగ్రెస్ పార్టీలోనే చేరినట్టుగా పెట్టుకున్నాడు. ఇప్పుడు చైర్మన్ పదవి వచ్చేసరికి ఏమంటున్నాడంటే, నేను కా ప్రతిపక్ష పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అన్నాడు. అదే నిజమైతే మేము ఈరోజు padi kaushik reddy గారు పొద్దున్నే arekapudi gandhi వాళ్ళ ఇంటికెళ్ళి మా కండువా కప్పి ఆయన ఇంటి మీద తెలంగాణ జెండా, అదే బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేద్దామని అనుకున్నాము. కానీ మమ్మల్ని వెళ్ళనీయకుండా పోలీసులు గృహ నిర్బంధం చేసిండ్రు. నిర్బంధం చేసిన తర్వాత అరే నా కొడక అని ప్రెస్ మీట్లు పెట్టి వీడియోలు వదిలి నేనే వస్తానా padi kaushik reddy అని అన్నాడు. అంటే రానివ్వండి, మా పార్టీ ఓడే కదా అనేసి మేము అనుకొని సర్ సాంప్రదాయబద్ధంగా అన్ని పుష్పగుచ్చాలు, మంగళహారతులు అన్ని పట్టుకొని రెడీగా ఉన్నాము. కానీ వాళ్ళు దొంగలు కాబట్టి గజ దొంగ పంచన ఏరి దొంగ నాటకాలు ఆడుతున్నారు కాబట్టి రౌడీ మూకలను వేసుకొని వచ్చి కే Kaushik Reddy గారి మీద హత్యాయత్నానికి పాల్పడ్డారు. కోడిగుడ్లు, బండలు, ఆ ఇంకేంటి టమాటోలు తీసుకొచ్చిర్రు. బండలు విసిరేస్తే ఇంటి మీద ఉన్న అద్దాలు పగిలి లోపల వాళ్ళ మామకు బైపాస్ సర్జరీ జరిగింది. టక్కున లేచి ఆయన మొత్తం ఆయనకి ఇక్కడ మొత్తం గుచ్చుకున్నాయి అద్దాలు కూడా. హత్య హత్యాయత్నానికి పాల్పడ్డరు. కౌశిక్ రెడ్డిని చంపడానికే, ఒక ఎమ్మెల్యేను చంపితే ప్రశ్నించడం ఆగిపోతది, ఒక ఎమ్మెల్యేలని మీద దాడి చేస్తే మిగతా వందలందరూ మూసుకొని కూర్చుంటారు అని చెప్తున్నాడు.
అంటే చుట్టూ వందల మంది పోలీసులు ఉన్నారు, మొత్తం కూడా హౌస్ అరెస్ట్ చేసిర్రు కౌశిక్ రెడ్డి. అంటే పోలీసులు ఏం చేసిర్రు ఆ సమయంలో?
అబ్బా, పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే నడుస్తున్నది అని చెప్పడానికి మరొక నిదర్శనం ఇది. వరద బాధితుల దగ్గరికి పోయినా హరీష్ అన్న మీద దాడులు చేపించారు. జర్నలిస్టుల మీద కొండారెడ్డి పెళ్లికి పోయినా జర్నలిస్టుల మీద కూడా దాడులు చేపించారు. తర్వాత ఏం చేసిండ్రు, సోషల్ మీడియా వివిధ మాధ్యమాల ద్వారా ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టిర్రు, అరాచకాలు చేస్తున్నారు, వాళ్ళని కేసులలో ఇరికిస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేను నేరుగా ఇంకొకడు ఎవరు మాట్లాడొద్దని ఎమ్మెల్యే మీదనే హత్యాయత్నానికి పాల్పడ్డరు. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి కనుసన్నల్లో జరిగిన హత్యాయత్నము. దీనికంతటికి కారకుడు రేవంత్ రెడ్డి. పాలన చేత కాక ఏదైతే ఆయన చెప్పిండో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తా, ప్రజాపాలన చేస్తా అని చెప్పిండో వాటిని అన్నిటినీ తుంగలో తొక్కి గంగలో కలిపి తెలంగాణలో రౌడీల రాజ్యాన్ని, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొని వచ్చిండు. ఒక ఎమ్మెల్యేకే భద్రత లేకపోతే సామాన్యుల బ్రతికే పరిస్థితి ఉందా తెలంగాణలో? అసలు అరికెపూడి గాంధీ అనేటోడు కొత్త సంస్కృతిని, వాడి సంస్కృతిని తీసుకొచ్చిండు. వాడి సంస్కృతి అని నేను ఎందుకు అంటున్నా అంటే, గాంధీ తెలంగాణ వ్యక్తి కాదు, సెటిలరు, ఇక్కడికి వచ్చి బతుకుతున్నాడు. బతుకుతున్న వ్యక్తి తెలంగాణ గడ్డ మీద పుట్టిన వ్యక్తిని కౌశిక్ రెడ్డిని హత్యాయత్నం చేయడానికి వచ్చిండు. ఈ రోజు జరిగింది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం కనుసల్లంలో జరిగిన, పోలీసుల మధ్యలో జరిగిన దాడి.
అదే అంటే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద ఈ రకంగా పోలీస్ మధ్యలోనే దాడి చేశారు. అదే కింది స్థాయి బీఆర్ఎస్ కార్యకర్తల పరిస్థితి ఏంది అసలు? మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు?
ఇగో తొమ్మిదిన్నర ఏండ్లల్లా మేము దాడి చేయాలనుకుంటే వాళ్ళు నషం నషం అయ్యేటోళ్ళు, ఎవ్వడు కూడా రోడ్ల మీద తిరగకపోతుండే. మాకు దాడుల సంస్కృతి తెలియదు, కేసీఆర్ గారు మాకు దాడులు నేర్పించలే. కానీ ఇప్పుడు కొత్త సంస్కృతిని తీసుకొని వచ్చారు. మేము కూడా వాళ్ళ నుంచి చాలా నేర్చుకుంటున్నాము. వాళ్లకు మారు చేందో కూడా చూపిస్తాము. రేపు అదే గాంధీ ఇంటికి పోబోతున్నాము, కండువా కప్పబోతున్నాము, జెండా ఎగరేయబోతున్నాము. రేపు చూసుకుందాం. ఇక
అంటే రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్ గా ఉన్నాడు, ఇదే మంత్రిగా ఆయన కూడా వ్యవహరిస్తున్నాడు. ఇట్లా జరగడం పట్ల ఇప్పటి వరకు ఏమన్నా మరి రియాక్ట్ అయ్యి ఏమన్నా ఎమ్మెల్యే మీద దాడిని ఖండించిండు ఆయన?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టరు, రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి, రేవంత్ రెడ్డి ఇంకో మంత్రి, ఏ శాఖలు సక్రమంగా పనిచేస్తానే తెలంగాణలో? గురుకుల పిల్లలు ఘోరంగా ఏడుస్తున్నారు, రోజుకో పిల్లలు చనిపోతున్నారు, అన్నంలో పురుగులు వస్తున్నాయి అని చెప్తున్నాడు. దాళన మీద చర్యలు లేవు. లాండ్ ఆర్డర్ భ్రష్టు పట్టిపోయింది. పద్దెనిమిది వందల హత్యలు అత్యాచారాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో తొమ్మిది నెలలలోనే జరిగిందంటే దాని మీద ఎట్లాంటి నియంత్రణ చర్యలు లేవు. లాండ్ ఆర్డర్ లేదు, విద్యా వ్యవస్థ లేదు. తెలంగాణను భ్రష్టు పట్టిస్తున్నాడు. పాలన చేతగాక, పరిపాలన మీద అవగాహన లేక ఆయనే డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా తెలంగాణను ఆగం పట్టిస్తున్నాడు. దీనంతటికీ కారకుడు పదేండ్ల తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ అనిపించుకున్నది. పదేం పది నెలల రేవంత్ రెడ్డి పాలనలో అధోగతి పడుతున్నది.
పిఎస్సి చైర్మన్ సంబంధించి హరీష్ రావు కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఆయనకి ఇవ్వకపోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంది అసలు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటేనే రే రేవంత్ రెడ్డికి హరీష్ రావు అంటేనే సుసు పడుతుంది, వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే ఏదైతే రుణం మాఫీ నేను ఆగస్టు పదిహేను లోపు చేస్తా అని చెయ్యకుండా తోక ముడిచి వెన్ను చూపించి దొంగసాటుగా రైతులకు కనబడకుండా ఢిల్లీ వారిపోతున్నాడు, మళ్ళా గల్లీలకు వస్తున్నాడు, ఢిల్లీ వారిపోతున్నాడు. ఏ రైతుకు కూడా ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ రుణం మాఫీ చేసింది లేదు. లేపు పిఎస్సి చైర్మన్ కూడా హరీష్ రావు గారికి ఇచ్చేది ఉంటే వీళ్ళ లెక్కలు బొక్కలు వీళ్ళ వ్యవహారాలన్నీ బయట పడతాయనే కారణం చేతనే ఆయనకు చైర్మన్ పదవి ఇయ్యలేదు.
అంటే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలైనా నాయకులైనా ఏం చేయబోతున్నారు మరి అరికెపూడి గాంధీకి సంబంధించి?
రాబోయే రోజులల్లా మేము arekapudi gandhi వాళ్ళ ఇంటికి రేపు పోబోతున్నాము. వాళ్ళ లెక్క దాడులకైతే పాల్పడము, సాంప్రదాయబద్ధంగా మళ్ళీ రేపు పోతాము వాళ్ళ ఇంటికి పోయి ఆయన కండువా కప్తాం. ఎందుకంటే మా పార్టీలో ఉంటా ఉన్నా అని చెప్పిండు కదా, కండువా కప్తాము, మంచిగా మా కార్లు ఎక్కించుకుంటాము, ఆయనతో భోజనం పెడితే భోజనం కూడా తింటాము, కార్లు ఎక్కించుకొని తెలంగాణ భవన్ పోయి ప్రెస్ మీట్ పెట్టిస్తాము, అక్కడ నుంచి కేసీఆర్ దగ్గరికి పోయి ఆయనకు ఆశీర్వాదం ఇప్పిస్తాము.
ఓకే, ఒకే పార్టీ అన్నప్పుడు మరి ఈ రోజు Kaushik Reddy సొంత పార్టీ నేత Kaushik Reddy మీద దాడి చేయాల్సిన కారణం ఏమిటి?
సొంత పార్టీ నేత కాదు కాబట్టే దాడులు చేస్తున్నాడు. ఆయనకు ఆయన అడుగుతున్న ప్రశ్నలకు ఈయన దగ్గర సమాధానం లేదు కాబట్టి ఇప్పుడు ఎవరైతే పదవి ఇచ్చి ఈయనను నమ్మి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే పదవి ఇచ్చిండ్రు కేసీఆర్ గారు ఆయనకు ప్రజాక్షేత్రంలో ఈయన ఏ కారు గుర్తు మీద నిలబడ్డాడు కాబట్టి ఆయనను ప్రజలు ఆశీర్వాదం చేసి ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. దమ్ము ధైర్యం ఉన్నోడైతే, సబ్జెక్ట్ మీద పట్టున్నోడైతే ఇప్పటికైనా పదవిని పట్టుకొని వేలాడకుండా పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి కొట్లాడాలి. దమ్ము ధైర్యం లేకనే
అంటే ఇంకా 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 పార్టీలో చేరలేదు, ఇంకా నేను ప్రతిపక్షంలో ఉన్నా అని చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నది, ఫేస్బుక్ హ్యాండిల్ ఉన్నది ఆయనది. ఆయన ఫోటోలు ఏమని పెట్టుకున్నాడు చూపెట్టానా నీకు? ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీలో లేడు. ఆయన మాటలే నేను కాంగ్రెస్ పార్టీలో లేను అని మాట్లాడుతున్నాడు. ఆయన చేతలు మొత్తము కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టుగానే ఉన్నాయి.